ఇది 1000 ఏళ్ల క్రితం. ఇది వారి చరిత్ర అనేది ఆ బొమ్మను చూసినప్పుడు గూగుల్లో పాపప్ అయితే వాడు దాన్ని చదవగలిగితే, అరే ఇలాంటి వ్యక్తులు కూడా కొందరు ఈ ప్రాంతంలో భూమి మీద ఉండేవారా, ఇది ఒక ప్రేరణ కాగలిగితే ఎక్కడి నుంచో ఎవరిలోనో ఒక స్పార్క్ వెలగచ్చు కదా. ఇది కావాలంటే అదేదో చిన్నది అయితే చాలదు, అంచేత పెద్దది కావాలి కనుక సరే ఏదో చేద్దామని మేము స్టార్ట్ చేసాం. ఈ ఇక్కడ చోటు మా డాక్టర్ రామేశ్వరరావు గారిని వారు ఇచ్చారు ఈ చోటుని. ఇక్కడ చేద్దానికి వారు కావాల్సినటువంటి తోడ్పాటు ఇస్తున్నారు. అయితే ఇది ఎయిర్పోర్ట్ పక్కన వచ్చింది. అదృష్టమో దురదృష్టమో రెండు అనుకోండి. దాంతో మాకు కొంత పైకి పెరగడానికి కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కనుక ఎంతవరకు అవకాశం ఉంటుందో అంతవరకు మనం పెరుగుదామని కాస్త పెరిగేటప్పటికి అది 216 వచ్చింది.
హ్మ్.
అప్పుడు మిగతా చోట్ల ఇంతకంటే టాలెస్ట్ ఏమున్నాయని చూస్తే ప్రపంచంలో metallic sitting statues only in Hong Kong, that is number 1.
Okay.
సరే దీనికంటే కొంచెం పెద్దది అనుకోండి, but that's okay, no problem, at least అది సెకండ్ అయితే అవుతుంది కదా.
అవును. హ్మ్.
అంటే world second tallest sitting metallic statue,
okay.
it's okay అని స్టార్ట్ చేశారు ప్రాజెక్ట్ని.
Subham.
అందుకోసం ఇంత పెద్దదైంది.
<chuckles>
అయితే ఉత్త విగ్రహం పెడితే లాభమేంటి, ఒకసారి వచ్చి చూశారు అయిపోయింది, నెక్స్ట్ ఎందుకు రావాలి మళ్ళీ?
హ్మ్. హ్మ్.
2 సార్లు చూస్తారు లేకపోతే 3 సార్లు చూస్తారు, తర్వాత మళ్ళీ ఇంక చూడరు కదా.
హ్మ్.
అలా చూడాలంటే దాని దగ్గర టెక్నాలజీ మళ్ళీ ఇన్వాల్వ్మెంట్ కావాలి. రామానుజుల వారు ఇంత ఘనకార్యం చేశారంటే వారికి వెనకాల కొన్ని ప్రేరణలు ఉంటాయి. ఆ ప్రేరణ ఒక రామానుజుని తయారు చేస్తే, అదే ప్రేరణ మనకి లభిస్తే ఇంకో ఎందరో రామానుజుల సమాజాన్ని తయారు కావచ్చు కదా.
అవును.
ఈవేళ తీవ్రవాదంతో ఒకే జాతిలో పరస్పర కలహాలు, ఒకే మతంలో పరస్పర కలహాలు. నిన్న మొన్న కూడా మనం ఈ కలహాలను, తీవ్రవాద కలహాల్ని మనం గమనించాం.
అవునండి.
నిన్న మొన్న కూడా, అంతకుముందు లంక, శ్రీలంక, అంతకుముందు సిరియా, అంతకుముందు మరొకటి, అంతకుముందు మరొకటి, రైట్?
శ్రీలంక.
ఇవన్నీ ఇంకా ఎప్పటికీ మన మనసులో ఫ్రెష్గా ఉంటున్నాయి, ఉండేట్టు చేస్తున్నారు. ఈ తీవ్రవాదాలు పోవాలంటే ప్రేమ కావాలి. ఇప్పుడు ఒక వ్యక్తి మరొక వ్యక్తి మీద ప్రేమ ఉన్నప్పుడు వాడిని వీడు కొట్టలేడు, తిట్టలేడు. వాడిలో ఉండే గుణాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు, వాడికి అనుకూలంగా తను పరివర్తన చెందే ప్రయత్నం చేస్తాడు. ప్రేమ రహిత్యమైనటువంటి సొసైటీ కావడం వల్ల తీవ్రవాదాలు పెరుగుతున్నాయి.
ప్రేమకి ఆజ్యం పోసి పెంచిన రామానుజాచార్యుల వారు. ఇప్పుడు వారు భక్తి సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. భక్తి is nothing but ప్రేమ. ఆ ప్రేమ ఎట్లాంటి ప్రేమ కావాలి? ఒక వ్యక్తి మరొక వ్యక్తిని ప్రేమించడం అంటే కేవలం ఫిజికల్గా ప్రేమించడం కాదు కదా. ఇప్పుడు వాడు నేను కూడా ఒక ఆరిజిన్ నుంచి, ఒక అమ్మ నుంచి వచ్చిన వాళ్ళం, ఒక తండ్రి నుంచి వచ్చిన వాళ్ళం, సోదరులం కనుక ప్రేమించాలి. ఇప్పుడు మనందరికీ మాత తల్లి మన భూమి, ఈ భూమిని ఎత్తినవాడు తండ్రి మనకందరికీ. కనుక ఒక భగవంతుడు ఒకడున్నాడని, ఒక తల్లి మనకు ఒకటి ఉందని తెలిస్తే నువ్వు తెల్లవాడివి కావచ్చు, నువ్వు నల్లవాడివి కావచ్చు, నువ్వు చామంచాయవాడివి కావచ్చు, అట్లీస్ట్ ఒక అర్థం చేసుకోగలిగే ప్రేమ తత్వాన్ని పెంచుకోగలిగే అవకాశం ఏర్పడుతుంది.